హలో అందరికీ. సో అన్ని రైస్లోకి మనకు డైట్లోకి బాగా తొందరగా వెయిట్ లాస్ అయ్యే రైస్ వచ్చేసి Red rice అండి. సో ఇది తింటే ఎంత తొందరగా వెయిట్ లాస్ అవుతామంటే అంత తొందరగా అవుతాము. సో మనకు మామూలుగా బ్రౌన్ రైస్ ఇవన్నీ ఉంటాయి. సో అన్ని దాంట్లో కూడా మనకు గొప్ప రారాజు అంటే ఇది Red రైసేనండి. ఎందుకు దీనిలో ఇంత ఫ్లేవర్స్ ఉన్నాయంటే ఇది మనకు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఇంకోటి యాంటీ ఆక్సిడెంట్లో పనిచేస్తుంది, మనకు తొందరగా డైజెస్ట్ అవుతుంది. సో ఫైబర్ ఉండడం వల్ల తొందరగా డైజెస్ట్ అవుతుంది, ఇంకోటి స్టమక్ ఫుల్గా అయిపోతుంది. కొంచెం దీని క్వాంటిటీ చూసారా మీరు, కొద్దిగా ఇంత ఇంత మనం రైస్ ఇదే ప్లేస్లో మనం రైస్ తీసుకున్నాం అనుకోండి, సో ఇంత రైస్ మనకు ఒక మొత్తం ఒక మనకు హ్యాండ్ ఫుల్గా అయిపోతుంది. సో దానికి మనం అది తినేసినా కూడా మనకు స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది. సో నేను ఇవాళ Red rice idli ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో Red rice idli నేను ఇది ఇది ఎలా ఉందో అదే క్వాంటిటీ తీసుకున్నానండి. సో దీన్ని మిక్సీ పట్టాను, సన్నగా రవ్వలాగా మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి నైట్ నానబెట్టానండి నేను ఇది. సో చూడండి దీని క్వాంటిటీ ఎలా ఉందో. సో సన్నగా మిక్సీ లాగా, అంటే మనకు ఇడ్లీ రవ్వ ప్లేస్లో నేను ఇది రైస్ తీసుకున్నాను, ఎందుకంటే తొందరగా వెయిట్ లాస్ అవుతాం కదా అని అనిపించింది. సో నేను ఇది పెట్టడానికి కూడా రీజన్ ఉంది. నన్ను అడిగారు చాలామంది, అక్క మీరు మార్నింగ్ టిఫిన్ చేసి వెయిట్ లాస్ అవ్వండి అని. సో చూద్దామని నేను కూడా ట్రై చేశాను. సో ఒకసారి వర్కౌట్ అయింది, అందుకని మీకు సెకండ్ టైం చూపించబోతున్నాను. సో హెల్దీ ఫుడ్ అన్నాక మనం ఎందుకంటే మిక్స్ చేసుకోవడం. సో చూడండి దీని క్వాంటిటీ ఎలాగుందో. సో ఇడ్లీ చేశాక కూడా మీకు క్లియర్గా చూపిస్తాను నేను. సో రవ్వ రవ్వ చేసుకున్నాను దీన్ని. రవ్వ రవ్వ చేసుకున్నాక నైట్ నానబెట్టుకున్నాను. సో క్వాంటిటీ కూడా నేను చూపించబోతున్నాను. సో ఇది ఇంకా మిక్సీ పట్టలేదు, మిక్సీ పట్టేసి ఒక టూ అవర్స్ అలా పెట్టేస్తాను. సో ఇంకొక విషయం మెయిన్ ఇందులో మనకి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనము Red rice మనకు దీనికంటే కూడా అంటే గుండు మినపప్పు కంటే కూడా Red rice తొందరగా మనకు నానాలి. ఎందుకంటే అది ఫైబర్, అందులో ఉన్న ఫైబర్ మొత్తం క్లీన్గా మనకు ఎవాపరేట్ అవ్వాలంటే ఎక్కువసేపు నానబెట్టాలి. అంటే ఫోర్ అవర్స్ Red rice నానబెట్టినామంటే ఒక టూ అవర్స్ మినపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో మినపప్పు కూడా నేను నైటే నానబెట్టాను. సో దానికంటే ముందు Red rice నానబెట్టాను. సో ఒక కప్ ఆఫ్ మినపప్పుకి two cups of red rice use చేయాలి. సో మనం ఇడ్లీ కూడా అలాగే యూస్ చేస్తాం కదా. సో ఇది అయ్యాక మళ్ళీ నేను పెడతాను వీడియో. సో మీరు అందరూ చూసి తొందరగా వెయిట్ లాస్ అవ్వండి. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేస్తేనే కదా నేను ఇంకా వెరైటీ వెరైటీగా ట్రై చేయగలను. అంటూ మర్చిపోయాను ఒక విషయం చెప్పడం. సో ఇందులో మాత్రం వాటర్ క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి, అంటే ఎంతవరకు నానుతుందో అంతవరకే తీసుకున్నానండి నేను, హెవీగా తీసుకోలేదు. ఎందుకంటే మళ్ళీ మనకు ఇడ్లీ జ్యూసీ జ్యూసీగా వచ్చేసి అసలు దాన్ని స్ట్రక్చర్ మిస్ అయిపోతాము. సో అందుకోసమని కొద్దిగానే యాడ్ చేశాను వాటర్, ఎక్కువగా యాడ్ చేయలేదు. ఇంకొకటి మనం మినప్పప్పు కంటే ముందు Red rice నానబెట్టేసుకోవాలి.
ఒక్క కప్పు మినపప్పు తీసుకున్నానండి, రెండు కప్పుల
రెండు కప్పుల Red rice తీసుకున్నాను.
so మినపప్పు మనకు ఎక్కువగా నానుతుంది కాబట్టి క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, అందుకనే కరెక్ట్గా తీసుకున్నాను. ఇది డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. సో
రెండు కలుపుకొని కనీసం సిక్స్ అవర్స్ అలాగే వదిలేయాలండి. ఎందుకంటే అవి రెండు మిక్స్చర్ అయిపోయి ఇంకొంచెం అది పొంగు వచ్చేదాకా వెయిట్ చేయాలి. సో అలా వచ్చిందంటే మనకు మామూలుగా ఇడ్లీ రవ్వ మనం ఎలా పెట్టుకుంటే మనకు పొంగు వస్తుందో సేమ్ అలాగే Red rice కూడా వచ్చేలా చూసుకోవాలండి. సో నేనైతే ఈ ఇడ్లీనే ప్రిఫర్ చేస్తాను. మ్యాక్సిమం మనం బ్రేక్ఫాస్ట్ చేయకపోవడమే బెటర్ నాకు తెలిసి. కానీ తినకుండా ఉండలేము అంటే ఈ టైప్ ఆఫ్ ఇడ్లీలు చేసుకొని ఉండడమే, ఇంకా అంతకుమించి ఏం లేదు. సో తొందరగా వెయిట్ లాస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే నియర్లీ టెన్ కేజెస్ తగ్గానండి ఇలా డైట్ చేస్తూనే. సో మీరు అడిగారు కాబట్టి నేను ఇట్లా బ్రేక్ఫాస్ట్ చూపించుతున్నాను, కానీ నేను వితౌట్ బ్రేక్ఫాస్ట్ అంటే లైక్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో జ్యూస్ మాత్రమే తీసుకుంటాను. సో ఇవాళ మీకు చూపిద్దామని ఇది తీసుకున్నాను నేను.
కలుపుకోవాలి, రెండు మిక్స్చర్ రావాలి. వచ్చినాక మనకు మామూలుగా మనం నైట్ ఇడ్లీ రవ్వ చేస్తే పొద్దున వరకల్లా మనకు ఎలా ఎవాపరేట్ అవుతుందో అలా ఎవాపరేట్ అయ్యాక టైట్గా మూత పెట్టేసేయాలి. అలాగే ఉప్పు మర్చిపోదు. వితౌట్ అసలు బేకింగ్ సోడా అవన్నీ వాడకండి, ఎందుకంటే మనం తినడానికి డైజెస్ట్ అవ్వడానికే కదా మనం ఈ ఫుడ్ యూజ్ చేస్తాం. బేకింగ్ సోడా చేస్తే ఏమవుతుంది, కొద్దిగా తింటాం. ఎందుకు కొద్దిగా తినాలి, బాగా తినేసి తొందరగా వెయిట్ లాస్ అయితే అయిపోతుంది కదా. సో దానికోసమే ఇది అండి. సో బేకింగ్ సోడా అస్సలు యూజ్ చేయకండి, ఓన్లీ సాల్ట్ యూజ్ చేయండి. మీ దగ్గర నార్మల్ సాల్ట్ ఉంటే నార్మల్ సాల్ట్, లేదా మనకు టైట్ అది లావుగా ఉంటుంది కదా ఆ సాల్ట్ అయినా పర్లేదు. So without baking soda okay కదా.
సో మార్నింగ్ వరకల్లా ఇలా అయిందండి. దాన్ని టూ యాడ్ చేసి పెట్టాను కదా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి. సో ఈ టెక్స్చర్లో మనము ఇడ్లీకి వాడకూడదు, ఎందుకంటే ఇడ్లీ వచ్చేసి గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనం అది తినడానికి కూడా ఇష్టపడము. మనం ఇందు ఇందులో కొద్దిగా సా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే నార్మల్గా మనం ఇడ్లీకి ఎలా యూస్ చేస్తామో అలాగే సేమ్ యాజ్ టీజ్గా. సో కొద్దిగా వాటర్ పోసేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీకి ఎలా వేస్తామో అలాగా. నెయ్యి యూస్ చేస్తే నెయ్యి వేయండి, లేదన్నా ఆయిల్ అంటే ఆయిల్, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇడ్లీ పాత్రలో వేసుకోవడమే. సో చూసారు కదా, బాగా కలిపితే ఇలా వస్తుంది దాని టెక్స్చరు. సో ఇడ్లీకి మనకు యూస్ఫుల్గా ఉండేటట్టు కలుపుకోవాలి. సో ఇది నార్మల్గా మనం ఇడ్లీ ఎలా కలుపుకుంటామో అలాగే అలాగే ఇడ్లీ పాత్ర తీసేసుకొని వన్ బై వన్ నీట్గా వేసేసుకోవాలి. నేనైతే నెయ్యి యాడ్ చేసుకున్నానండి. నెయ్యి యాడ్ చేసుకొని వన్ బై వన్ ఇడ్లీ పిండి తీసి పాత్రలో వేసేసుకున్నాను నీట్గా. సో అది మనకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా వచ్చిందండి. సో ఎంత బాగుందో చూడండి ఇడ్లీ. సో నేను తీసి కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. అసలు ఎంత టేస్ట్ ఉంది తెలుసా అండి ఇడ్లీ అయితే. ఈజీగా తినగలము, ఇంకోటి బలం ఎక్కువగా వస్తుంది, మనకు ఎనర్జీ కూడా ఇష్ బాగా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రెండు ఇడ్లీలు విత్ చట్నీ.
అలాగే నా నా రెసిపీస్ కనుక, నా వెయిట్ లాస్ డైట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిను.
సో పిల్లలు కూడా చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారో.